నమస్కారం, YNC news కి స్వాగతం. మొంథా తుఫాను కారణంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న వందలాది ఎకరాల మెరక వ్యవసాయానికి నష్టం వాటిల్లింది. గొల్లప్రోలు మండలం దుర్గాడ, చేబ్రోలు మొదలగు గ్రామాలలో బొప్పాయి, అరటి, పత్తి, బీర మొదలగు పంటలు నీట మునిగాయి. అదేవిధంగా భారీ గాలుల కారణంగా ఒక్క గొల్లప్రోలు మండలంలో సుమారు 500 ఎకరాల పంట నష్టం జరిగింది. భారీ వీదురుగాలుల కారణంగా ఒక్క గొల్లప్రోలు మండలంలో సుమారు 500 ఎకరాల పంట నష్టం జరిగింది. ప్రతి ఎకరానికి సుమారు ₹1,00,000 పెట్టుబడి పెట్టామని రైతులు వాపోయారు. నూటికి 10 రూపాయల వడ్డీ చొప్పున అప్పు చేసి మరీ పెట్టుబడి పెట్టామంటూ గగ్గోలు పెడుతున్నారు రైతులు. కళ్ల ముందే చేతికందిన పంట మట్టిపాలు కావడంతో రైతన్నలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పటి వరకు ఏ నాయకుడు, ప్రభుత్వ అధికారి తమ దగ్గరికి రాలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు ఈ సందర్భంగా వేడుకున్నారు. లేదంటే తమకు చావే శరణ్యమని రైతులు వాపోయారు.
ప్రోలు మండలం అప్పులు చేసి పెట్టుబడి పెట్టేసి ఉన్నామండి. మీ నాయకులు అందరూ ఆదుకోవాలి.
ఎన్ని ఎకరాలు వేశారు?
4 ఎకరాలు
ఎంత పెట్టుబడి పెట్టుంటారండి?
3 లక్షలు పెట్టుబడి పెట్టానండి. మీ నాయకులు అందరూ ఆదుకుంటేనే మేము బయటపడతాం. అది.
గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం అండి. నేను 3 ఎకరాలు పత్తి సాగు చేస్తానండి. పత్తి మొత్తం ఈ మొంథా తుఫాను వల్ల శుభ్రం పోయిందండి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీనికి ఏదో దారి చూపిస్తారని మేము వేడుకుంటున్నామండి.
అధికారులు ఎవరన్నా
ఎకరానికి 50-60 వేల రూపాయలు పెట్టున్నామండి. ఆ నష్టాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం కాపాడాలని మేము కోరుకుంటున్నామండి. అధికారులు ఇంకా ఎవరు రాలేదు. అధికారులు ఇంకా ఎవరు రాలేదండి.
ఎంత నష్టం వచ్చి ఉంటుంది మీకు?
ఇంచుమించులో 1,50,000 రూపాయలు ఉంటుందండి.
వ్యవసాయం పెట్టామండి. ఇదిగోండి పంటకు వచ్చేసిందండి మినపచేను. ఇప్పుడు దగ్గర 8లో 2-3 రోజుల్లో కొయ్యాలండి. అది దారి తేను లేకుండా శుభ్రంగా మునిగిపోయిందండి. దానికి ఏం చేయాలో అర్థం అవడం లేదండి. అప్పులు చేసి పెట్టామండి. మీ ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలండి. ఇందులో 10-15 వేల రూపాయలు పెట్టానండి.
మీది?
ఎకరం ఉంటుందండి.
గొల్లప్రోలు మండలం అండి, దుర్గాడండి. మన pawankalyan గారు నియోజకవర్గం అండి ఇది. 2 ఎకరాలు అంటుతోట వేసానండి, మొత్తం పడిపోయిందండి. ప్రభుత్వం ఆదుకోకపోతే మేము చేసేది ఏమండి? ఎదరికే 2 ఎకరాలకే కలిపండి 1,50,000 దాకా పెట్టుబడి పెట్టానండి. బ్యాంకుల్లో పెట్టానండి వస్తువులు పెట్టి. కావాలంటే మీరు బ్యాంకులోకి వెళ్ళి చూసుకొచ్చండి అప్పులు. దాన్ని మీరు ఆదుకుంటే ఎదరికి మళ్ళీ వ్యవసాయం పెట్టగలమండి, లేకపోతే పెట్టలేమండి. మేము ఆదుకోవాలని pawankalyan గారు కూడా ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.